ఒకటి జరుగుతుంది శ్రీనివాస్ గారు, అంటే తెలుగుదేశం పార్టీ Janasena బీజేపీ, తెలుగుదేశం Janasena కలిసినప్పుడు బాగుంది, బీజేపీ కలవటం వలన కొంత డిస్టర్బెన్స్ ఉంది అనేటువంటిది ఒక చర్చ ఉంది. ఎంతవరకు వాస్తవం అంటారు అది?
సార్ ఒకటి సార్, బీజేపీ కలవడం వల్ల డైరెక్ట్గా ముస్లిమ్స్ అయితే చెప్తున్నారు సార్, ముస్లిమ్స్ అయితే మేము మీకు వెయ్యం, కానీ మేమేంటంటే ఎమ్మెల్యే ఓటు వరకు మీకు వేస్తాం, కానీ మేము డైరెక్ట్గా కమలం మీద మాత్రం ఓటు వేయమనేది ముస్లిమ్స్ చెప్తున్నారు.
ఓకే.
అలా క్రిస్టియన్స్లో కొంత యాంటీ ఉంది. ఈ తెలుగుదేశం పార్టీకి ఒక రెండు ఒక ప్లస్ ఉందండి, మాదిగ కమ్యూనిటీ నుంచి ఎక్కువ మంది తెలుగుదేశం సానుభూతి పరులు ఉన్నారు.
ఓకే. ఓటింగ్.
సో వాళ్ళు కూడా కొంత డిస్టర్బ్ అవ్వచ్చు, అంటే అది ఎంతవరకు అవుతుంది. అలాగని ఇప్పుడు మాల కమ్యూనిటీలో ఒక టెన్ పర్సెంట్ డైవర్ట్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే మహాసేన రాజేష్ గొడవలు పెట్టినవి కానీ, లేకపోతే సుధాకర్ డాక్టర్ని కొట్టిన విషయంలో కానీ, సుబ్రహ్మణ్యం కార్ డ్రైవర్ ఎస్సీ సోదరుని తీసుకెళ్ళి ఇంటికాడ ప్యాక్ చేసి అప్పు చెప్పిన విషయంలో కానీ, ఇంకా శిరోమండలం కేసుల్లో కానీ వీటిలో కానీ వాళ్ళకి
అసలు అంబేద్కర్ విదేశీ విద్య ఉంటే అది పేరు మార్చే కదా, చాలా వాళ్ళ జరిగిన నష్టం చాలా పెద్దది, అది బయటికి తెలవదు అనుకుని అర్థం కాదు.
అన్నీ అన్నీ అది వాళ్ళందరూ ఎవరైతే యంగ్ జనరేషను అంటే చదువు కొంత అర్థమైంది.
ఎస్, యంగ్ జనరేషన్కి అర్థమైంది, అర్థమైంది, is clear మీరు చెప్పిన పాయింట్.
నేనంటే ఒక లక్ష మందిని సార్ నేను డోర్ టు డోర్ చేస్తున్నాను సార్. నాలుగు వందల కిలోమీటర్ల పైన ఇప్పుడు డోర్ టు డోర్ చేశాను నేను.
నాలుగు వందల కిలోమీటర్లు.
నో నడిచి ప్రతి ఓటర్ని కలిశాను నేను.
ఓ ఓకే.
నాకు ఆ నమ్మకం ఉంది ఇప్పుడు, ఎందుకంటే కొంతమంది మారలేదు, కొంతమంది మారారు. అలాగే ఇప్పుడు బీజేపీ కలవడం వల్ల ముస్లిం సోదరులు మనకి తక్కువ చేయొచ్చు, కానీ తెలుగుదేశం పార్టీ ఓటేస్తారు.
ఓటేస్తారు. ఓకే.
అది మాత్రం నేను ఇన్సూరెన్స్ ఇవ్వగలను. డైరెక్ట్ కమలానికి ఓటేయనని వాళ్ళు చెప్తున్నారు. ఇది ఓపెన్గా చెప్తున్నాను నేను. నేను వాళ్ళు నాతో
ఎస్ ఎస్ ఏ భలేవాళ్ళు అది అంటే జరుగుతున్నటువంటి సినారీ అట్లా ఉంది.
అంటే నేను అందరినీ టచ్ చేస్తున్నాను కాబట్టి అన్ని కులాల్లో అన్ని మతాల్లో ప్రాధాన్యత ఇచ్చుకుంటూ వెళ్తున్నాం కాబట్టి మనతో ఓపెన్గా చెప్తారు వాళ్ళు.
అవును.
వాళ్ళు చెప్పిందే నేను చెప్తున్నాను. వాళ్ళకు తాకీదు వచ్చింది సార్, డైరెక్ట్ కమలం మీద ఓటేయకండి, మీకు లోకల్ ఏజెన్సీ ఉన్న వ్యక్తులకి మీరు ఓటేసుకోండి, అది మీ ఇష్టం.
ఓకే. ఓకే. ఓటేసుకోండి. ఓకే.
డైరెక్ట్ కమలం పార్టీ అభ్యర్థి నిలబడితే మాత్రం ఓటేయరు, అది
అది సైకిల్ కానీ లేక గ్లాస్ కానీ రెండు ఉంటే ఏదైనా వేసుకోండి.
ఏదన్నా వేసుకోండి, అది వాళ్ళు డిసైడ్ అయ్యారు.
ఓకే. ఇంటర్నల్గా వాళ్ళకొక కమ్యూనికే.
అది మన ఇమేజ్ని బట్టి ఉంటుంది సార్.
ఓకే.
మనం వాళ్ళతో సోదరభావంగా ఉండి బాయి బాయిగా ఉంటే.